thirupathi లో వైకుంఠ ద్వార దర్శనం కోసం టికెట్లు జారీ చేసిన నేపథ్యంలో జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు దుర్మరణం పాలయ్యారు. దీనిపై thirupathi లో చంద్రబాబు ఇప్పుడు పర్యటిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ thirupathi లో స్విమ్స్ ఆసుపత్రిని కూడా చంద్రబాబు సందర్శించారు. దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్,
మూర్తి, ప్రస్తుతం అయితే నేను ఏడీ బిల్డింగ్లో ఉన్నాను. టీటీడీకి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్లో ఉన్నాను. ఇక్కడ కాసేపటి క్రితం ఏదైతే thirupathi చేరుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు ఘటనా స్థలాన్ని ఏదైతే చూసిన తర్వాత అక్కడి నుంచి స్విమ్స్కి వెళ్ళారు. సో స్విమ్స్లో క్షతగాత్రులను కూడా ఆయన పరామర్శించారు. ఏదైతే నిన్న జరిగినటువంటి ఘటన ఎందుకు జరిగింది ఏంటనే దాని మీద కూడా క్షతగాత్రులతో ఆయన డైరెక్ట్గా మాట్లాడడం జరిగింది. మొత్తానికి క్షతగాత్రులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఆయన విన్నారు. నిన్న అధికారుల యొక్క లోపం పూర్తి స్థాయిలో బట్టబయలైనట్టుగా తెలుస్తూ ఉంది. నిన్న పోలీసులు అధికారులు చేసినటువంటి తప్పిదం వల్ల దాదాపు కూడా 6 మంది మృత్యువాత పడ్డారు. దాదాపు పదుల సంఖ్యలో ఈరోజు క్షతగాత్రులుగా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. మరికొంతమంది అయితే క్షతగాత్రుల్లో ఉన్నటువంటి ఇంజూర్డ్ ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఐసీయూలో కూడా చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. టీటీడీకి సంబంధించినటువంటి ఏదైతే వైకుంఠ దర్శనానికి సంబంధించినటువంటి టోకన్లు జారీ విషయంలో ఏదైతే నిన్న జరిగినటువంటి ఆ యొక్క పార్కు ప్రాంగణంలో, స్కూలు ప్రాంగణంలో దాదాపు 8:45 ఈ యొక్క ఘటన జరిగింది. సో ఈ ఘటన జరిగినటువంటి ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో బైరాగపేటకు సంబంధించినటువంటి స్కూలు ప్రాంగణానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా అక్కడికే వెళ్ళారు. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా జరిగింది ఏంటి, అక్కడ ఉన్నటువంటి బార్కాడ్స్ ఉన్నాయా లేకపోతే అక్కడ ఎందుకు లోపం జరిగింది, తొక్కిసలాట జరగడానికి కారణం ఏంటనే దాని మీద పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులను, ఈవోను, అదేవిధంగా ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అడిగి తెలుసుకున్నారు. సో అక్కడ ఇన్ఫర్మేషన్ ఎందుకు లోపించింది, ఏదైతే thirupathi కి సంబంధించినటువంటి 8 ప్రాంతాల్లో టోకన్లు జారీ చేస్తా ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో ముందుగానే 5 గంటలకే టోకన్లు జారీ చేశారు. అయితే రాత్రి అయ్యేంత వరకు కూడా ఎందుకు టోకన్లు జారీ చేయలేదు, 8:30 కూడా ఎందుకు టోకన్లు జారీ చేయలేదు, వేలాది సంఖ్యలో వచ్చినటువంటి భక్తులకు ఎందుకు లోపం జరిగింది, గేటు తీస్తున్న సమయంలో పోలీసులు ముందుగానే ఎందుకు అలర్ట్ కాలేదు, ఓ డిఎస్పీ ప్రధానంగా ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక మహిళకు సంబంధించినటువంటి ఆరోగ్య పరిస్థితి ఆమెకి బాగలేకపోవడం, ఆమె శ్వాస తీసుకోలేనటువంటి కారణం ద్వారా ఆమెను బయటకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో గేటు తీయగానే వెంటనే గేటు తీయగానే ఎవరైతే ఆ మహిళను తీసుకెళ్తున్నటువంటి సమయంలో గేటు తీసారనగానే టికెట్లు టోకెన్స్ తీసుకోవాలనే యొక్క ఏదైతే ఆతృతలో ఉన్నటువంటి భక్తులంతా కూడా ఒక్కసారిగా కూడా అందరూ కూడా తొక్కిసలాట జరిగింది. సో ఆ తొక్కిసలాటకి కారణం ప్రధానంగా ఇటు టీటీడీ అధికారుల, పోలీసులు అనే దాని మీద పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు అయి ఉండొచ్చు, మంత్రులతో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. క్షతగాత్రులు ప్రస్తుతం స్విమ్స్ హాస్పిటల్లోకి చంద్రబాబు నాయుడు వెళ్ళాడు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కుటుంబ సభ్యులందరినీ పరామర్శించారు. ప్రభుత్వం పూర్తి స్థాయిలో మీ అందరికీ అండగా ఉంటుంది, మేము ఆదుకుంటాం అంటుంది. ఇప్పటికే చనిపోయినటువంటి 6 మందికి ప్రభుత్వం తరపున ఎక్స్రేషియా 25 lakhs కూడా మంజూరు చేయడం జరిగింది.
ఏదైతే ఎవరైతే ప్రస్తుతం ఇంజూరీలో ఉన్నటువంటి హాస్పిటల్లో ఉన్నటువంటి ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వమే మెరుగైన వైద్యం అందిస్తుంది. ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇది అనుకున్నటువంటి పరిస్థితుల్లో జరిగినటువంటి ఘటనగా భావించాలంటూ కూడా చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళ బంధువులు ఉన్నారో, క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పరామర్శించారు. అయితే డైరెక్ట్గా అక్కడి నుంచి మరి కాసేపట్లోనే టీటీడీకి సంబంధించినటువంటి ఏడీ బిల్డింగ్, సో ఏడీ బిల్డింగ్కి మరి కాసేపట్లో ఇక్కడికి రాబోతున్నారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అధికారులతో సమీక్ష సమావేశం ఉండబోతుంది. సో అధికారుల సమీక్ష సమావేశంలో పోలీసు అయి ఉండొచ్చు, టీటీడీ అధికారులు అయి ఉండొచ్చు, మరి అన్ని వింగులు ఎవరైతే నిన్న ఎక్కడైతే లోపం జరిగిందో, సో బైరాగ్పేటకు సంబంధించినటువంటి స్కూల్ ప్రాంగణంలో జరిగినటువంటి ఏదైతే ఘటన ఉందో ఈరోజు అత్యంత బాధాకరమైనటువంటి విషయంగా చర్చించుకోవాలంటున్నారు. సో ఆ యొక్క ఘటన జరిగినటువంటి మొత్తం విజువల్స్లో కూడా ఏదైతే వాటన్నిటిని కూడా విజువల్స్ కూడా చూశారు. నిన్న జరిగినటువంటి తొక్కిసలాట కూడా చంద్రబాబు నాయుడు ప్రత్యక్షంగా కూడా చూశారు. సో నిన్న జరిగినటువంటి ఘటనకి పూర్తి స్థాయిలో సమీక్షా సమావేశం ఏర్పరచుకున్న తర్వాత టీటీడీకి సంబంధించినటువంటి ఈవో సమక్షంలో ఈరోజు మరి కాసేపట్లో సమీక్షా సమావేశం పూర్తవుతుంది. సో అది పూర్తయిన తర్వాత ప్రెస్ మీట్ ద్వారా ఏదైతే చంద్రబాబు నాయుడు దాన్ని మీడియా ముందు కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా అటు అధికారుల్లో కొంత భయాందోళన కలుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇందాకే ఏదైతే ప్రాంగణానికి భైరవపేటకు సంబంధించినటువంటి స్కూల్ ప్రాంగణానికి వచ్చిన తర్వాత అక్కడ అధికారులనే, ఎస్పీని, కలెక్టర్లను కూడా ఆయన మండిపడ్డారు. ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు. ఏంటి అంత కేర్లెస్గా ఉన్నారా? టీటీడీకి సంబంధించినటువంటి టికెట్ల జారీ విషయంలో మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఆ మాత్రం ఉండవా? ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు? ఈరోజు ప్రజల యొక్క ప్రాణాలు పోతూ ఉంటే మీరు ఈరోజు ఏదైతే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవాలనే ఒక సామెతని ఈరోజు మీరు ముందుకు తీసుకెళ్తున్నారంటూ కూడా ఆయన మండిపడడం జరిగింది. ఏదేమైనా కూడా నిన్న జరిగినటువంటి హృదయకరమైనటువంటి బాధాకరమైనటువంటి సంఘటన మళ్ళా పునరావృతం కాకుండా ఎలాంటి ఏర్పాట్లు చేయాలి, ఎలాంటి ఏదైతే సూచనలు జారీ చేయాలి, ఏదైతే భవిష్యత్తులో ఇలాంటి టోకన్లు జారీ చేసేటప్పుడు ఏదైతే టెక్నాలజీ యూజింగ్లో ఉన్నటువంటి ఈరోజు ఈ యొక్క మా దేశంలో టెక్నాలజీ ఎందుకు యూజ్ చేసుకోలేకపోతున్నారు, ఆఫ్లైన్ టికెట్స్ ఎందుకు ఇవ్వాలి, ఆన్లైన్ టికెట్స్ ఉన్నప్పుడు ఆఫ్లైన్ టికెట్స్ ఎందుకు టోకెన్స్ జారీ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందనే దాని మీద ఇప్పుడు ప్రత్యక్షంగా కూడా ఈరోజు సమీక్ష సమావేశంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడబోతున్నారు. మరి కాసేపట్లోనే ఏడీ బిల్డింగ్కు చంద్రబాబు నాయుడు రాబోతున్నారు. మరోవైపు ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఇటు స్విమ్స్ హాస్పిటల్కి రాబోతున్నారు. మరోవైపు ఏపీకి సంబంధించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి thirupathi ప్రాంగణానికి రాబోతున్నారు. ఇప్పటికే కట్టుదిట్టమైనటువంటి భద్రతనైతే ఏర్పాటు చేస్తున్నారు. మొత్తానికి చూసుకుంటే ఏడీ బిల్డింగ్ వద్ద అధికారులంతా కూడా రాబోతున్నారు. అధికారులతో సమీక్షా సమావేశం పూర్తయిన తర్వాత సో ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు ఏ అధికారిపై కొరడా జులిపించబోతున్నారు, నిన్న జరిగినటువంటి భైరవపేటకు సంబంధించినటువంటి స్కూల్ ప్రాంగణంలో ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరించారో సో వ్యవహరించినటువంటి అధికారులపై వేటు పడుతుందా అనే దాని మీద పూర్తిగా ఒక ఆసక్తికరమైనటువంటి ఒక వ్యక్తి అయితే ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మొత్తానికి మనం చూసుకుంటే నిన్న జరిగినటువంటి ఘటనలో దాదాపు 6 మంది చనిపోయారు. 20 మందికి పైగా ప్రస్తుతం స్విమ్స్ హాస్పిటల్లో క్షతగాత్రులు వైద్యం అందించుకుంటున్నారు. దీని మీద పూర్తి స్థాయిలో మంత్రులంతా కూడా ఒక ప్రాథమిక విచారణ అయితే పూర్తయింది. ప్రాథమిక విచారణ పూర్తయిన తర్వాత చంద్రబాబు నాయుడుకి యొక్క ప్రాథమిక విచారణ ఇస్తారు. సో ఆయన పూర్తి స్థాయిలో పర్యవేక్షించిన తర్వాత దీని మీద ఎలాంటి యాక్షన్ ఉండబోతుందో తెలుస్తా ఉంది. Murthy.
Thanks for live update.